నమస్తే అండి. ఇప్పుడు మనం దొండకాయతో 5 రకాల వంటకాలు ఎలా చేయాలో చూసేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకెళ్తుంది. ముందుగా మనము దొండకాయ కూర ఎలా వండాలో చూసేద్దాం. దొండకాయను ఈ విధంగా బాగా కడగండి. కడిగి ఒక ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసి పెట్టుకోండి పక్కకు. గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని ఆ ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసి వేసి దాంట్లో 2 మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని అది వేగుతుండగా మనము దొండకాయను ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా పొడుగులా కట్ చేసుకుంటే తొందరగా వేగుతుంది కూర దొండకాయ. అందుకే ఇప్పుడు ఒక సగం స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఒక సగం స్పూను పసుపు. ఇది పావు కిలో దొండకాయలండి. పావు కిలో దొండకాయలకు 2 టేబుల్ స్పూన్ల నూనె, హాఫ్ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్, హాఫ్ స్పూను పసుపు వేసి అది ఒక నిమిషం వేగంగానే దొండకాయ వేసేసి ఈ విధంగా గుంత ఉన్న మూతను పెట్టుకోండి. మూత పెట్టుకొని ఆ మూత పైన కొద్దిగా నీళ్ళు పోసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మనకు కూర అనేది అడుగు పట్టుకోకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఒక 5 నిమిషాలు అల్లం వెల్లిగడ్డ పేస్ట్లో వేగాక ఆ దొండకాయలో ఒక స్పూను కారం పొడి, ఒక స్పూను ఉప్పు వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఆ మూత పైన పోసిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి పోసుకోండి. ఎందుకంటే ఆ మూత పైన ఉన్న నీళ్ళు వేడవుతాయి కాబట్టి వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల మనకు కూర అనేది టేస్ట్ మారకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకనే వేరే నీళ్ళు పోసుకోకుండా ఇట్లా వేడి నీళ్ళే పోసుకుంటే టేస్ట్ బాగుంటుంది కర్రీది. ఇప్పుడు దాంట్లో ఒక 5 నిమిషాలు నీళ్ళు పోసాక ఒక 5 నిమిషాలు ఉడికాక దాంట్లో ఒక స్పూను కొబ్బరి పొడి, చిటికెడు గరం మసాలా పొడి వేయండి. కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, ఉంటే వేయండి, లేకపోతే లేదు. గరం మసాలా అవి వేసాక ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అంతే, సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ దొండకాయ కర్రీ రెడీ. దొండకాయ మసాలా కర్రీకి కావలసిన పదార్థాలు: ముందుగా ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకోండి. దొండకాయలను బాగా కడిగి పెట్టుకోండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండును బాగా కడిగి నానబెట్టి పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి చింతపండుని. ఈ విధంగా కడిగి నీళ్ళు పోసి పెట్టుకోండి. అంతలోపు మనము దొండకాయలను కడిగి కట్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని దాంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ఉంది కదా, అది వేసేసుకొని కొత్తిమీర, పుదీనా ఒక రెండు రెండు రెమ్మలు కొత్తిమీర, పుదీనా వేసుకోండి. అవి వేగుతుండగానే మనం దొండకాయని ఈ విధంగా కట్ చేసుకోండి. మనము వంకాయ మసాలాకి ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. దొండకాయలను కాట్లు పెట్టుకోవాలి దొండకాయలకు ఆ విధంగా.
ఇప్పుడు ఉల్లిగడ్డ వేగింది. దాంట్లో సగం స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, సగం స్పూను పసుపు వేసి అది ఒక నిమిషం వేగంగానే దాంట్లో మనం దొండకాయ వేసేయండి. దొండకాయలు ఇవి పావు కిలో దొండకాయలు అండి. పావు కిలో దొండకాయలు. దాంట్లో కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేయడం వల్ల మనకు దొండకాయలు అనేది తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టి దానిపైన కొద్దిగా నీళ్ళు పోసి పెట్టుకోండి, అడుగు పట్టుకోదు కూర. ఈ విధంగా మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనము మిక్సీ జార్లో ఒక స్పూను, ఒక 2 స్పూన్ల నువ్వుల పొడి వేసుకోండి. ఒకవేళ నువ్వుల పొడి లేకపోతే నువ్వులను వేయించేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే పల్లీలైనా వేసుకోవచ్చు. వేయించుకున్న పల్లీలు కూడా ఒక టేబుల్ స్పూన్ అంత పల్లీలు వేసుకోండి. ఒక స్పూను ధనియాల పొడి, ఒక సగం స్పూను జీలకర్ర పొడి, చిటికెడు మెంతుల పొడి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను కొబ్బరి పొడి. కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, ఉంటే వేయండి, లేకపోతే లేదు. కొబ్బరి వేయడం వల్ల మనకు అది కూర అనేది థిక్నెస్ వస్తుంది, అందుకనే మనము కొబ్బరి పొడి వేయడము, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో కొద్దిగా నీళ్ళు పోసి దాన్ని పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దొండకాయలు ఉడికాయి. దాంట్లో ఒక 2 స్పూన్ల కారం పొడి, ఒక స్పూను ఉప్పు వేసి అది బాగా కలిపి ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. కారం ఉప్పులో దొండకాయలు వేగాలి. ఈ విధంగా వేగాలి. వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసుకోండి. నువ్వులు, ధనియాలు, జీలకర్ర పొడి వేసిన పేస్ట్ దీంట్లో వేసేసుకోండి. ఇది ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఉడికించుకుంటే ఈ విధంగా నూనె పైకి తేలుతుంది. ఈ విధంగా నూనె పైకి తేలాక కొద్దిగా కలుపుకొని దాంట్లో మనము నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని బాగా రసం తీసి దాంట్లో పోసుకోండి. చిక్కగా తీసుకోండి రసము, ఎక్కువ నీళ్లు పోసుకోకండి. చిక్కగా రసం తీసి దాంట్లో పోసుకోండి. ఈ విధంగా స్ట్రెయినర్ పెట్టుకొని స్ట్రెయినర్లో పోసుకుంటే మనకు చింతపండు రెక్కలు అనేటివి దాంట్లో పడకుండా ఉంటాయి. ఈ విధంగా బాగా కలిపి ఇది ఒక 5 నిమిషాలు పులుసులో ఉడకనివ్వండి. ఈ విధంగా 5 నిమిషాలు మరిగిన తర్వాత దాంట్లో చిటికెడు గరం మసాలా పొడి వేసి దించేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ దొండకాయ మసాలా రెడీ. ఈ విధంగా సర్వ్ చేసుకోండి. మనం ఇంకో చారు, పప్పుచారు, రసము ఇలాంటివి ఏది అవసరం, ఈ ఒక్క కర్రీతోటే అన్నం అంతా కలుస్తుంది.
దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రైకి ఈ విధంగా దొండకాయలను బాగా కడిగి దాన్ని రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా రౌండ్గా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఓవెన్లో ఉన్న అల్యూమినియం గిన్నెను తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె పోసుకోండి. ఒక టీ స్పూన్ అంత నూనె సరిపోతుంది. డీప్ ఫ్రై చేసేదానికంటే ఈ విధంగా నూనె తక్కువ పట్టే విధంగా మనము కొద్దిగా ఒక టీ స్పూన్ అంత నూనె ఆ గిన్నెలో వేసుకొని దొండకాయలను దాంట్లో వేసేసుకొని పైనుంచి కొద్దిగా ఉప్పు చల్లండి. చల్లితే మనకు తొందరగా ఉడుకుతుంది. మనకు స్టవ్తో పని ఉండదు అనమాట. ఓవెన్లో పెట్టేసుకుంటే అదే ఉడికిపోతుంది. మళ్ళీ నూనె కూడా తక్కువనే పడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. మళ్ళీ పైనుంచి కూడా ఒక టీ స్పూన్ అంత నూనె పోసుకోండి పైనుంచి. మనకు ఇది ఉడికాక కూడా, మనము ఓవెన్ల నుంచి ఇది తీసాక కూడా నూనె సపరేట్గా కిందికి అడుగుకు వచ్చేస్తుంది. మనం పై పై పైన దొండకాయలను తీసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడే కారం, ఉప్పు, ధనియాల పొడి కలుపుకొని అంతే, సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు మనం ఓవెన్లో పెట్టుకోవడానికి మనము 2 ఫ్లేమ్స్ ఆన్ చేసుకోండి బటన్ ఈ విధంగా. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. టైమింగ్ 150 డిగ్రీస్లో పెట్టేసుకోండి. అంతే, ఒక హాఫ్ అన్ అవర్లో దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. అంతలోపు మనము దొండకాయ టమాటా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ విధంగా మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా ఉడకలేదు అని అనుకుంటే మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టుకోవచ్చు. ఇది ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము కారం, ఉప్పు, ధనియాల పొడి చల్లేసుకుంటే అంతే, టేస్టీ టేస్టీ దొండకాయ ఫ్రై రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ దొండకాయ టమాటా కర్రీకి కావాల్సిన పదార్థాలు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని దానిపైన నూకుడు పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె పోసుకోండి. దాంట్లో మనం కట్ చేసిన కాటు పెట్టుకున్న 2 మిరపకాయలు వేసి కొద్దిగా కరివేపాకు వేయండి. ఒక రెమ్మ కరివేపాకు వేయండి. ఇలా వేయడం వల్ల మనకు టేస్ట్ బాగుంటుంది దొండకాయ కర్రీ. అందుకే ముందుగా 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయడం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది.
తర్వాత అవి కొద్దిగా ఒక నిమిషం వేగంగానే కట్ చేసుకున్న దొండకాయను వేసుకోండి. మనం ఉల్లిగడ్డ వేయాల్సిన అవసరం లేదు. కట్ చేసుకున్న దొండకాయను వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఒక 2 టమాటాలను బాగా కడిగి సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం దొండకాయలలో ఒక పావు స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఒక పావు స్పూను పసుపు వేసి అది బాగా కలిపి ఒక నిమిషం వేగాక దాంట్లో కట్ చేసిన టమాటాను కూడా వేసేసేయండి. అది బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. మూత పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాలు కాగానే ఉడికిపోతుంది. దాంట్లో ఒక స్పూను కారము, ఒక స్పూను ఉప్పు వేసి, ఒక స్పూను ధనియాల పొడి అది కూడా వేసి బాగా కలిపేసుకొని ఒక నిమిషం వేయించుకొని ఒక స్పూను కొబ్బరి పొడి, చిటికెడు గరం మసాలా వేసుకొని బాగా కలిపి అది కూడా ఒక 2 నిమిషం వేగాక సర్వ్ చేసుకోవడమే. అంతే, టేస్టీ టేస్టీ దొండకాయ టమాటా రెడీ. ఈ విధంగా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో టమాటా వేసాం కాబట్టి ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు. నెక్స్ట్ దొండకాయతో పచ్చడి, దొండకాయ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపైన నూకుడు కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక స్పూను నూనె పోసుకోండి. దీంట్లో నూనె కూడా ఎక్కువ పట్టదు. దాంట్లో ఒక 4 పచ్చిమిరపకాయలను సుంచి వేసుకోండి. సుంచి వేయడం వల్ల మనకు పైకి ఇలా చిల్లదు.
తొందరగా వేగిపోతుంది కూడా. నేను కొద్దిగానే టమాటాలు తీసుకున్నాము. అర్ధపావు దొండకాయల చట్నీ ఇది. అందుకే ఒకటే టమాటా, 4 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా సన్నగా కట్ చేసి ఈ విధంగా వేసి దాంట్లో పావు స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పావు స్పూను పసుపు వేసి అది బాగా వేయించుకోండి. ఈ పచ్చడి తొందరగా అయిపోతుందండి. ఇది వేగిపోయింది. ఒక ప్లేట్లోకి ఈ విధంగా తీసుకొని అదే కడాయిలో కొద్దిగా నూనె పోసి ఒక హాఫ్ టీ స్పూన్ అంత నూనె పోసి దొండకాయలను ఈ విధంగా వేయించుకొని అర్ధపావు దొండకాయలు అలాగనే రౌండ్గానే కట్ చేసుకొని వాటిని కూడా బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీలో వేయించుకున్న టమాటా ఉంది కదా, అది వేసి ఒక సగం స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను నువ్వుల పొడి. నువ్వుల పొడి కాకుండా మనం పల్లీలు కూడా కొన్ని వేసుకోవచ్చు. అయితే మనము మిరపకాయలు వేయించేటప్పుడే మిరపకాయలలోనే కొద్దిగా నువ్వులు, ఒక సగం స్పూన్ నువ్వులు, పావు స్పూను జీలకర్ర వేసి కూడా వేయించుకోవచ్చు. ఈ విధంగా ఈ పొళ్ళు వేసి మిక్సీకి వేసుకోండి. మనం వేయించుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి కొత్తిమీర వేసి ఈ విధంగా పేస్ట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ విధంగా దొండకాయతో వేపుడు, దొండకాయ టమాటా కర్రీ, దొండకాయ మసాలా కర్రీ, దొండకాయ పచ్చడి, దొండకాయ ఫ్రై మీకోసం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.